శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో రుద్రాక్షల యొక్క విశిష్టత గురించి, రుద్రాక్షలు ధరించటం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాము. రుద్రాక్ష అనే పదం రుద్ర, అక్ష అనే రెండు పదాల కలయిక వలన ఏర్పడింది. రుద్రాక్ష అనగా రుద్రుని అశ్రువులు అని అర్థం. రుద్రుడు అంటే శివుడు. రాక్షసులతో పోరాడి పురములను భస్మం చేసినప్పుడు మరణించిన వారిని చూసి శివుడు విచారించాడు. అలా ఆయన విచారించినప్పుడు జాలువారిన కన్నీరు భూమిపై పడి చెట్లగా మారాయి. వాటి నుంచి పుట్టినవే ఈ రుద్రాక్షలు. రుద్రాక్ష అనగా రుద్రుడి కళ్ళు, కన్నీళ్లు అని అర్థం. రుద్రాక్షలను శివ రూపాలుగా భావించి పూజించటం, ధరించడం అనేది అనాదిగా వస్తూ ఉంది. సాధారణంగా శివ ఆరాధకులలో కొందరు రుద్రాక్షలను మాలగా ధరించగా, మరికొందరు కంఠం వరకు మాత్రమే ధరిస్తూ ఉంటారు. ఇంకొందరు ముంచేతికి, భుజాలకి ధరిస్తూ ఉంటారు. రుద్రాక్షలు చాలా పవిత్రమైనవి, శక్తివంతమైనవి, మహిమాన్వితమైనవి. రుద్రాక్షలు ధరించటం వల్ల అనుకున్న పనులు నెరవేరుతాయి. ఎలాంటి కష్టనష్టాలు రావు. అడ్డంకులు తొలగిపోయి సుఖ సంతోషాలతో గడిపేందుకు పరమశివుడు ప్రసాదించిన దివ్యమైన కానుక ఈ రుద్రాక్షలు. ఆత్మ సాక్షాత్కారాన్ని పొందటానికి రుద్రాక్ష అనేది మార్గం చూపుతుంది. వీటిలో ఏకముఖి రుద్రాక్ష అత్యంత శ్రేష్టమైనది. దీనికి ఒక ముఖం ఉంటుంది. దీనిని శివుని త్రినేత్రంగా, శివుని ప్రతిరూపంగా నమ్ముతారు. ఇది ధరించిన వ్యక్తికి ఏ విషయంలోనూ కొరత ఉండదు. అన్ని పాపాలు హరించి అన్ని కోరికలు తీరుతాయి. రెండవది ద్విముఖి రుద్రాక్ష. దీనికి రెండు ముఖాలు ఉంటాయి. దీనిని శివ పార్వతి రూపంగా, అర్ధనారీశ్వర తత్వానికి సంకేతంగా నమ్ముతారు. దీనిని ధరించటం వల్ల కుండలిని శక్తి పెరుగుతుంది. వైవాహిక సంబంధాలు మెరుగుపడతాయి. మూడవది త్రిముఖి రుద్రాక్ష. దీనికి మూడు ముఖాలు ఉంటాయి. దీనిని త్రిమూర్తి స్వరూపంగా, అగ్నికి సంకేతంగా నమ్ముతారు. దీనిని ధరిస్తే ఆరోగ్యానికి ఉపకరిస్తుంది. ఇది సకల సౌభాగ్యదాయిని. నాలుగవది చతుర్ముఖి రుద్రాక్ష. దీనికి నాలుగు ముఖాలు ఉంటాయి. ఇది నాలుగు వేదాల స్వరూపం, బ్రహ్మకు ప్రాతినిధ్యం వహిస్తుంది. విద్యార్థులకు బాగా ఉపకరిస్తుంది. జ్ఞాపక శక్తికి, తెలివితేటలకు ఉపయోగపడుతుంది. ఐదవది పంచముఖి రుద్రాక్ష. దీనికి ఐదు ముఖాలు ఉంటాయి. ఇది పంచభూత స్వరూపం. శత్రువులను సులభంగా ఎదుర్కోవచ్చు. కోపాన్ని అదుపు చేసుకొని మనసుకు శాంతి కలుగుతుంది.
ఆరవది షట్ముఖి రుద్రాక్ష. దీనికి 6 ముఖాలు ఉంటాయి. ఇది కార్తికేయునికి ప్రతీక. బ్రహ్మహత్య పాతకం నుండి విముక్తి పొందుతారు దీనిని ధరించటం వల్ల. ఏడవది సప్తముఖి రుద్రాక్ష. దీనికి 7 ముఖాలు ఉంటాయి. ఇది కామధేనువుకు ప్రతీక. ఇది ధన మరియు అభివృద్ధిని ప్రసాదిస్తుంది. ఎనిమిదవది అష్టముఖి రుద్రాక్ష. దీనికి 8 ముఖాలు ఉంటాయి. ఇది విఘ్నేశ్వరునికి ప్రతీక. ప్రమాదాల నుండి, ఆపదల నుండి ఈ రుద్రాక్ష మనకు రక్షణ కల్పిస్తుంది. తొమ్మిదవది నవముఖి రుద్రాక్ష. దీనికి 9 ముఖాలు ఉంటాయి. ఇది నవగ్రహ స్వరూపం. ఇది భైరవునికి ప్రతీక. దుర్గా ఆరాధకులకు ఇది చాలా మంచిది. దీనిని ఎడమ చేతికి ధరించాలి. ఇది ఆధ్యాత్మిక చింతనను పెంపొందిస్తుంది. పదవది దశముఖి రుద్రాక్ష. దీనికి 10 ముఖాలు ఉంటాయి. ఇది దశావతార స్వరూపం. ఇది జనార్దనుడికి ప్రతీక. అశ్వమేధ యాగం చేసినంత ప్రయోజనం దీనిని ధరించటం వల్ల కలుగుతుంది. దీనిని స్త్రీలు ఎక్కువగా ధరిస్తారు. 11వది ఏకాదశి ముఖి రుద్రాక్ష. దీనికి 11 ముఖాలు ఉంటాయి. రుద్రుని 11 రూపాలకు ఇది ప్రతీక. దుష్టశక్తుల నుంచి ఇది మనల్ని కాపాడుతుంది. 12వది ద్వాదశముఖి రుద్రాక్ష. ఇది 12 ముఖాలను కలిగి ఉంటుంది. ఇది 12 మంది ఆద్యులకు ప్రతీక. దీని వలన గౌరవం పెరుగుతుంది. ధైర్యాన్ని పెంచి శత్రువుల నుంచి మనకు రక్షణ కల్పిస్తుంది. 13వది త్రయోదశముఖి రుద్రాక్ష. దీనికి 13 ముఖాలు ఉంటాయి. ఇది కామధేనువుకి, కార్తికేయునికి ప్రతీక. దీని వలన అభివృద్ధి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. 14వది చతుర్థముఖి రుద్రాక్ష. దీనికి 11 ముఖాలు ఉంటాయి. ఉపనిషత్తుల ప్రకారం ఇది పరమశివుని కన్ను. శని సంబంధిత సమస్యలకు దీనిని ధరించటం చాలా మంచిది. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.